హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడే చేను నుండి వచ్చారనమాట. టైం వచ్చేసి 10:30 మధ్యలో అవుతా ఉంది. ఇంకా రాజకుమారి రాత్రి మిగిలిన ఏమంటారు, సద్దికూర అంటారా, సల్లన్నం అంటారా? తెలంగాణకి వెళ్ళి ఎక్కువ, మన ఆంధ్రాకి వెళ్ళేమో రాత్రి మిగిలిన వాటిని ఏమో సద్దన్నం అంటారు. తెలంగాణకి వెళ్ళి ఏమో సల్లన్నం, సల్లకూర అని అంటారు అనమాట. ఏదంటే బెటర్? అది సద్దన్నం అంటే బెటరా, సల్లన్నం అంటే బెటరా?
మన భాష మనకే.
సద్దన్నం కంటే, సద్దన్నం అంటే పాడైపోయిన అన్నం అని అంటారు. సల్లన్నం అంటే రాత్రి మిగిలినది కొంచెం చల్లగా ఉందిలే అన్నం, వేడి అన్నం కాదు అని అంటారు. ఈరోజు స్పెషల్ వచ్చేసి ఇంకా ఆ సల్లకూరని రాజకుమారి వేడి చేస్తుంది అన్నమాట. ఆ సల్లకూర ఏదనుకుంటున్నారా? ఆ సల్లకూర వచ్చేసి నువ్వే చెప్పు రాజు. లివర్ కర్రీ, కోడి లివర్ కర్రీ అండి. వేడి వేడి అన్నం చూడండి. ఇదిగోండి, ఈరోజు మా పల్లెటూరు స్పెషల్ కోడి చారు లాగుంది. మా కోసం ఈ కోడి చారు ఎంతమందికి లైకో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మరి. ఇక వేడి వేడి అన్నం అన్నమాట వండేసింది, టిఫిన్ మాత్రం తినేసింది. ఆ కూర నా మొహానికి తిని బావని చెప్పి ఇంక తిని ఇంక బయలుదేరటం పనికి. రాజకుమారి మళ్ళీ ఫ్రెష్గా వెజిటేబుల్స్ ఉన్నాయి, ఆకుకూర, కూరగాయలు, వంకాయలు, క్యారెట్, కాకరకాయతో ఒక కొత్త ప్రయోగం చేస్తున్నాము. నెక్స్ట్ వీడియోలో రాబోతుంది. అదేంటంటే కాకరకాయ బిర్యానీ. చూద్దాం, కాకరకాయ బిర్యానీ ఎంతమంది కావాలో కామెంట్ సెక్షన్ చెప్పండి. ఖచ్చితంగా కామెంట్స్ని బట్టి నేను వెంటనే కాకరకాయ బిర్యానీ చేస్తా, మీ ముందు తింటా.